కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఎన్జీఓస్ భవనం నందు విలేకరుల సమావేశంలో నూర్ అహ్మద్ మాట్లాడుతూ, జిల్లా కోసం ఆదోని జిల్లా సమితి ఆధ్వర్యంలో ఆదోని ఎన్జీఓస్ భవనంలో నూర్ అహ్మద్ అధ్యక్షతన 26వ తారీఖు 8వ నెల 2025 సాయంత్రం జరిగిన ఉపాధ్యాయుల, విద్యార్థులు, ఎన్జీఓస్, ప్రజా సంఘాలతో జరిపిన రౌండ్ టేబుల్ సమావేశం విజయవంతంగా జరిగింది. ఆదోని జిల్లా సాధించే వరకు వెనకాడ రాదని నిర్ణయించామని తెలిపారు.
సంఘాల నాయకులకు, అలాగే ప్రజా సంఘాల నాయకులకు నా ఉద్యమాన్ని వందనాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఆదోని జిల్లా సాధన సమితి ఈరోజు ముందుకొచ్చి ఒక ఉద్యమం రూపంలోన ఆదోని జిల్లాగా అయితే ఇక్కడ ఉన్నటువంటి లాభాలేంటి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏం న్యాయం జరుగుతుంది, విద్యార్థులకు ఏం న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో ఈరోజు ఈ సభ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆదోని ప్రాంతం జిల్లా అయితే మనకు ఇక్కడ ఆలూరు కానీ, మంత్రాలయం కానీ, కోసిగి కానీ, తర్వాత కౌతాలం కానీ, పత్తికొండ కానీ, ఎమ్మిగనూరు కానీ, ఈ మండలాలన్నిటికీ ఆదోని డివిజన్గా ఏర్పడితే ఇక్కడ నీళ్లు కానీ, నియామకాలు కానీ, ఉపాధి కానీ, విద్య కానీ, వైద్యం కానీ అన్నిటికీ మనము దాదాపుగా ఇక్కడ ఆదోని ప్రాంతం నుంచి, ఈ ప్రాంతాల నుంచి కర్నూలు వెళ్ళాలంటే దాదాపుగా 100 కిలోమీటర్లు పైగానే అవుతుంది. చాలా మంది కూడా ఇక్కడ ఆదోని మెడికల్ కాలేజ్ చూసుకున్నట్లయితే స్టార్ట్ చేసినారు. కానీ మధ్య మెడికల్ కాలేజ్ ఏర్పాటు అయినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి అక్కడ వైద్యం అందుతుంది. పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు కానీ విద్యార్థులకు కానీ అందరికీ మంచి జరుగుతుంది. కాబట్టి ఇప్పటికీ ప్రభుత్వాలు గతంలోనే ఆదోని జిల్లా సాధన కమిటీ ఆధ్వర్యంలో గతంలోనే అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటి ప్రభుత్వము కొద్ది వరకు స్పందించడం గౌరవంగా ఉంది. కాబట్టి ఒకవేళ ఆదోని జిల్లాగా ఏర్పాటు చేయకపోతే ఆదోని జిల్లా సమితి ఆధ్వర్యంలోన డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా ముందుండి మద్దతు తెలిపి ప్రతి ఒక్క భవిష్యత్ కార్యాచరణకి, అలాగే విద్యార్థి ఉద్యమాలు ఏవైనా విద్యార్థి ఉద్యమం నుంచే స్టార్ట్ అవ్వాలంటారు. కాబట్టి ఆ ఉద్యమానికి ఆదోని జిల్లా సాధన సమితికి విద్యార్థులంతా కదం తొక్కించి అవసరమైతే జిల్లా సాధనతో పాటు విద్యార్థి సంఘాలన్నీ, అన్ని సంఘాలు, ప్రజా సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వానికి
ఎంతవరకు సాధిస్తాం ఆదోని జిల్లా ఎంతవరకు సాధిస్తాం ఆదోని జిల్లా ఎంతవరకు
సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. అందరికీ స్వాగతం. ఈరోజు ఆదోని జిల్లా సమితి ఆధ్వర్యంలో మరి ముఖ్యంగా విద్యావంతుల వేదికగా ఉపాధ్యాయులు, డాక్టర్లు, మెడికల్ డిపార్ట్మెంట్, ఏపీఎన్జిఓస్, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరూ కలిసి ఈరోజు ఆదోని జిల్లా ఎలా సాధించుకోవాలనే దాని మీద ఆదోని ఏపీ ఎన్జిఓస్ భవన్లో ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వక్తలందరూ తమ తమ అభిప్రాయాలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా తెలుసుకున్న విషయం ఏమంటే, 70 ఏళ్ళుగా ఆదోని మరి కర్నూలు జిల్లా అన్నా కూడా ఎలాంటి అభివృద్ధి జరగలేదు కాబట్టి ఖచ్చితంగా ఆదోని జిల్లా ఏర్పాటు దీనికి పరిష్కారం. ఎందుకంటే నాయకులందరూ నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల, సమస్యలపై స్పందించకపోవడం వల్ల ఆదోని డెవలప్ కాలేదని ఈరోజు సారాంశంగా మేము చూస్తున్నాము. ముఖ్యంగా ప్రభుత్వము ఆదోని జిల్లాని కూడా ఒక పాయింట్గా చేర్చడం అనేది మేము హర్షిస్తున్నాము ఈ సందర్భంగా. అదేవిధంగా ప్రజల తరఫున కూడా రాబోయే రోజుల్లో ప్రభుత్వానికి నివేదికలు పంపే విధంగా, డిమాండ్ చేసే విధంగా ఈ కార్యాచరణ ఉంటుంది. అందులో భాగంగా మరి ఆలూరు ఎమ్మెల్యే గారు వారితో ఫోన్లో మాట్లాడుతూ కూడా ఆయన విరూపాక్షి గారు ఆదోని జిల్లాకు మద్దతుగా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ మధుసూదన్ గారు, ఎమ్మెల్సీ గారు వారే స్వచ్ఛందంగా ఫోన్ చేసి నాకు మరి ఆదోని జిల్లాకు అనుకూలంగా వారు మాట్లాడడం జరిగింది, ఎంతో సంతోషం. అదేవిధంగా కూటమి నాయకులు కూడా దీనికి అనుకూలంగా ఉండడం అనేది ప్లస్ పాయింట్ కాబట్టి ప్రజలు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, అదేవిధంగా అన్ని వర్గాల వారు కూడా ముందుకు కదిలి ఆదోని జిల్లాను సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఆదోని జిల్లా అనగా ఆదోని, మంత్రాలయం, ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, మరి ఇవన్నిటికీ సెంటర్ పాయింట్ ఉన్న ఆదోని జిల్లా ఏర్పడని కోరుకుంటున్నాము. ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఈ ఉద్యమం తీవ్రంగా తీసుకోవడానికి మేము ప్రణాళిక రచిస్తున్నాము, శాంతియుతంగా, రాజ్యాంగబద్ధంగా. మరి ఈరోజు ఉపాధ్యాయులు, విద్యావంతులు, విద్యార్థులు, ప్రజా సంఘాలు రావడం అనేది మరి ఉద్యమానికి విజయ సూచికగా మేము భావిస్తున్నాము. అందులో భాగంగా వచ్చే మంగళవారం అనగా 2వ తేదీ ఆదోని సబ్ కలెక్టర్ గారికి మొత్తం డివిజన్ పరంగా ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు, ప్రజా సంఘాల వారు, ప్రజలు, వ్యాపారస్తులు తరలి వచ్చి మరి సబ్ కలెక్టర్ గారికి ఆదోని జిల్లా డిమాండ్తో ఒక మెమోరాండం ఇవ్వడానికి ఈరోజు ఈ సమావేశం తీర్మానించింది. అందుకు అనుగుణంగా ప్రజలందరూ స్వచ్ఛందంగా తరలి వచ్చి ఆ రోజు భారీ ఎత్తున.